హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు సోమవారం పుత్ర గణపతి వ్రతం. పాల్గొన మాసంలో వచ్చే శుక్లపక్షంలో చవితి తిథి నాడు పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని పురాణం చెప్తుంది. వినాయక చవితి అనగా భద్రపద సిద్ధి చవితి నుండి 6 నెలల కాలంలో తిరిగి ఈ పాల్గొన శుద్ధ చవితి నాడు ఆకాశంలో వినాయక నక్షత్ర మాసం సూర్య సమస్తం కాగానే ఉదయిస్తాయి. ఈరోజు గణపతిని పూజిస్తే వారికి పుత్ర సంతానం తప్పక కలుగుతుందని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వినాయక చవితి లాగే ఆచరిస్తే పుత్ర గణపతి వ్రతాన్ని పూర్వకాలంలో సద్గుణ సన్నిధుడు వీరుడు అయిన కొడుకులు పుట్టడం కోసం రాజులు ఆచరించే వ్రతాన్ని puranalu తెలియజేస్తున్నాయి. వినాయకునికి శిరస్సును ఖండించి ఈ తరువాత తమ గజముఖాన్ని ఆ గణపయ్యకు అంకించిన శివయ్య జగదాంబతో కూడి చిహ్నాన్ని గణపయ్యకు ఒడిలో కూర్చోబెట్టబడగానే ఈ దేవతలు దర్శనం ఇచ్చారు. ఇంత దర్శనం ఇచ్చిన గణపయ్యను దేవతలందరూ కూడా సంస్థించారు. ఇప్పుడు గౌరమ్మ ఎవరైతే పాల్గొన శుద్ధ చవితి నాడు దేవతలు చేసిన ఆ పుత్ర గణపతి స్తోత్రం చేస్తారో వారు వంశము వృద్ధి పొందుతారని puranalu అనుగ్రహించి ఇది పురాణాలలో సంతానం. అయితే ఎంతో పవిత్రమైన ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండిత తిన్న దరిద్రం పడుతుంది, జ్ఞానం నశించిపోతుంది, ధనం హరించుకుపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదు, కష్టాల పాలైపోతూనే ఉంటారు, గణపతి ఆగ్రహానికి గురి అవుతారని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కనుక ఎవ్వరూ కూడా పుత్ర గణపతి వ్రతం రోజు ఈ కూరను వండకూడదని పెద్దలు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఆ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. భారత సనాతన సాంప్రదాయాలలో పుత్ర సంతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. వేదంలో చెప్పబడ్డ ప్రకారం మనిషి పుత్రుడిగానే 3 రుణాలు ఉంటాయి. ఋషి రుణం, దేను రుణం, పితృ అనేది ఈ 3 రుణాలు. అందులో చివరిదైన పితృ రుణం తీర్చాలి అంటే సంతానవంతుడై ఉండాలి. ఈ విషయాన్ని ధర్మశాస్త్రం కూడా పునర్విత్త క్షేత్రంగా ఇంద్రి అని చెప్తుంది. అంటే పుత్రుణ్ణి వారు పుత్రమ నరకాన నుండి రక్షిస్తాడని చెప్తూ ఉన్నాయి. అయితే పుత్ర సంతానానికి ప్రాధాన్యత లభించడంలో ఆనాటి సాంఘిక పద్ధతుల ప్రభావం కూడా ఉండవచ్చు. ఆనాటి ప్రభువులు పుత్రులు జన్మిస్తే తమ తరువాత వంశపర్యాపరంగా రాజ్యపాలన స్వీకరిస్తారని భావించేవారు. అలాగే వ్యవసాయ పనులలో తగినంత పనులలో చేదోడు వాదోడుగా ఉంటారని సామాన్య ప్రజలు భావించేవారు. అదేవిధంగా ఆ భావన ప్రజలలో స్థిరంగా నిలిచిపోయింది అని చెప్పుకోవచ్చు. కార్యక్రమాలను ఆచరించేవాడు దాని ఫలితాన్ని అనుభవించి తీసుకోవాల్సిందే. ఈ పూర్వజన్మలోదైనా ఈ జన్మలోదైనా కావచ్చు. ఆయా పాప ఫలితాలను అనుభవించి మనిషి జీవన విధానం సాగుతుంది. కర్మ విఫలం మొదలు గ్రంథాలు సృష్టి చెప్తూ ఉన్నాయి. సంతానవంతుడైనదని జ్యోతిష్య శాస్త్ర గ్రంథంలో సంతానం లేకపోవడానికి స్త్రీ సంబంధంగా 3 దోషాలు, పురుష సంబంధంగా 8 దోషాలు ప్రధానంగా చర్చించబడ్డాయి. మీకు తెలియక చేసిన పితృ సంబంధితమైన దోషాల వల్ల సంతాన భాగ్యానికి దూరం కావాల్సి వస్తుందని చెప్తుంది జ్యోతిష్య శాస్త్రం. వ్యక్తి యొక్క జాతక చక్రసారం ఆయా గ్రహాలు దృష్టిసారంలో అనుకును లేక పాపగ్రహాలు కలిగి ఉన్నవారి ఫలితం వల్ల సంతాన భాగ్యం కలగకపోవచ్చు. అటువంటి ప్రారబ్ధాన్ని అనుసరించి ఎప్పుడైతే సర్వవిధ దోషాలను పోగొట్టుకోవడంలో గణపతి 13వ సంబంధితమైన దోషాలన్నింటినీ సులభితమై పరిష్కారం ఈ పుత్ర గణపతి వ్రతం. ఈ యుగంలో పార్వతీదేవి గణపతి త్వరగా అనుగ్రహాన్ని ప్రసాదించే దేవతలని శాస్త్రాలలో చెప్పబడింది. సకల విద్యలను ప్రసాదించే సిద్ధి ప్రధాన గణపతి ప్రాప్తి లభిస్తే పుత్రుడు అంటూ గణపతి ఆరాధన వల్ల సంతానాన్ని పొందుతారని నారద పురాణంలో చెప్పబడింది. దేవతలకి అధిక జ్ఞానాలు అధిపతిగా ఆవిర్భవించిన గణపతికి ఆకాశాన్ని బట్టి అంతర్యాన్ని బట్టి అనేక నామాలు ఏర్పడ్డాయి. ఎప్పుడూ మూలాధారుడు నివసించేవాడు వినాయకుణ్ణి యోగుడు దివ్య నిత్యము ధ్యానిస్తూ ఉంటారని గణపతి ఆ దివ్య శీర్కం వరిస్తుంది. వినాయక చవితి వ్రతం, సంకటహార చతుర్థి వ్రతం, ద్విజ గణపతి వ్రతం తదుపరి వ్రతాలు గణపతిని ఉద్దేశించినైనప్పటికీ ఇప్పటికీ పుత్ర ఫలితం ప్రధానంగా చెప్పబడింది. ఈ మాత్రం పుత్ర గణపతి వ్రతమే గణపతియే ప్రధాన దైవంగా ఆరాధింపబడే పుత్ర గణపతి వ్రతాన్ని పాల్గొన శుద్ధ చవితి నాడు ఆచరించాలని కథ నిర్మం చిత్రక అనే గ్రంథం ద్వారా తెలియజేస్తుంది. పుత్ర గణపతి వ్రతం చేయవలసిన వారు ఈరోజు ఉదయాన్నే తలంటు స్నానం చేసి వ్రతాన్ని చేసుకోవలసిన ద్వారాలు గన్నేరు పూలు, ఉండ్రాళ్ళు, అరటి పండ్లు, తమలపాకులు ఈ వ్రతానికి ముందుగానే సిద్ధంగా ఉంచుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇంటిలో ఈశాన్య భాగంలో నేలపైన అలికి ఆ అలికిన పైన తెల్ల వస్త్రాన్ని పరవాలి. దానిపైన ధాన్యాన్ని పోసి మధ్యలో వినాయకుడి ప్రతిమను స్థాపించుకోవాలి. ప్రతిమ లేకపోతే ఒక కలశాన్ని కూడా పెట్టుకోవచ్చు. లేదా మట్టితో గణపతి ప్రతిమను తయారు చేసుకున్న పర్వాలేదు. దీపారాధన చేసి అనంతరం ద్వారా సంతాన ప్రాప్తి పుత్ర గణపతి వ్రతం గరిష్యే అని సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. విఘ్నేశ్వరునికి ఓం గణపతియే నమః అంటూ బిల్వాన్ని అని చెప్తూ చెప్తూ సమర్పించాలి. పంచామృతులతో అభిషేకించి గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, పండ్లు తద్వారాలు నైవేద్యంగా సమర్పించి నిరాహార సేవల్లో పూజలు మునిగిపోయి గణపతి ప్రీతిగా కొడుకు 21 కాలమై ప్రజాశూన్యుడు, విఘ్నరాజు, లంబోదరుడు, శివనాథు, మంజునుడు, వక్రసంద్రుడు, సూర్యకర్జుడు, వినాయకుడు, విఘ్నాను భగవాన్ విగ్రహ అని స్వదేన ఆ దేవుళ్ళ సంస్థలను ఏదందుడు, పాల చంద్రుడు, గణేశ్వరుడు, గణుడు ఈ నామాలు చదువుతూ 21 సద్విన గన్నేరుల పుష్పాలను గణపతిపై వెయ్యాలి. అనంతరం పుత్ర గణపతి కథను చదివి అక్షింతలు దంపతులు శిరస్సు పైన చల్లుకోవాలి. తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆనాటి సాయంత్రం వేళ భోజనాన్ని చెయ్యాలి. ఇటీ పూజలో ఖచ్చితంగా గరికను వదలాలి. విశిష్టతను సహా నారాయణ ఫలితలను ఈ విధంగా వివరిస్తుంది. పాపమునితమైన పవిత్రమైన వేల వేల ద్రవ్యాల కంటే ఉత్తమమైనది, సులభవంతమైనది, అలకరించే సర్వం కలిగిన ద్రవ్యనామ పాపాలను తొలగించుగాక ద్వారా ఎక్కడైతే భూమి దాచుకుందో ప్రతి చోట కొత్త ఒక ద్రవ్యం పుడుతుంది. ఇలా దాని జాతి విస్తరిస్తుంది. ఎవరైతే దువాయులు దృష్టి చెందుతున్నాయో అలాగే మా వంశం కూడా వృద్ధి చెందాలి. అంతటి అద్భుతం భావన ఉన్నట్లయితే సంతానవంతమై పురజారిలో ద్విజాలకు విశిష్టత కల్పించారు మన పెద్దలు. పూర్వం కృతివీరుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు సుగంధ. వారికి సంతానం లేకపోవడంతో ఎన్నో వ్రతాలు ఆచరించేవారు. కానీ సంతానం లభించలేదు. చివరికి ఇక ఈ జన్మలో పుత్రయోగం లేదని అనుకుంటూ ఉండి ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఈ లోకం సంచారం చేస్తూ ఉండగా అక్కడ నారద మహర్షి వారికి ప్రత్యక్షమై మీ కోరిక తెలియజేశారు. బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఈ ఉపాయాన్ని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరునికి పూర్వజన్మ వృత్తాంతం ఆ నారదుడికి ఇలా తెలియజేశాడు. నారద, కృతవీరుడు పూర్వజన్మలో ఒక వేటగాడు. అతను మరణించే వరకు అనేక రకాలైన దొంగతనాలు, హత్యలు మొదలైనవి చేస్తూ జీవించాడు. ఈ జన్మలో చేసిన ఘోరమైన పాపాల ఫలితంగా ఈ జన్మలో సంతానం కలగదని నారదుడికి చెప్పగానే వెంటనే నారదుడు భూమి మీదకి వెళ్ళి ఈ వృత్తాంతాన్ని కృతవీరుడికి తెలియజేశాడు. కృతవీరుడు ఈ పాపాలన్నీ పరిహారం తెలియజేయాలని కోరాడు. దాంతో నారదుడు కృతవీరుడిపై జాలితో గణేష ఆరాధన చెయ్యి, దానివల్లనే సర్వ పాపాలు నశించి సంతానవంతుడవు అవుతావు అని ఉపదేశించాడు. దాంతో నారదుని చెప్పిన ప్రకారం ఆ దంపతులు గణేశుని ఆరాధించి మెప్పించి ఫలితాలను పుత్ర సంతాన్ని పొందారు. ఈ వ్రత కథని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని పురాణ కథనం. ఎంతోమంది ఈ పుత్రవ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో ఆచరించి ఫలితాలను పొందుతున్నట్లుగా పురాణాల ద్వారా మనకు తెలియజేస్తుంది. ఆనాటి నుండి ఈనాటి దాకా ప్రాచుర్యాన్ని పొందుతూ సంతాన సేవల సంకల్ప వృక్షంగా నిలుస్తున్న ఈ పుత్ర గణపతి వ్రతం ఎంతో పవిత్రమైన వ్రతం. ఈ పుత్ర గణపతి వ్రతం రోజు ఇంట్లో పొరపాటున కూడా దొండకాయ కూరను వండకూడదు. దొండకాయనే కాదు, పచ్చడి రూపంలో, ఫ్రైల రూపంలో, ఏ రూపంలో కూడా ఈ కూరను వండకూడదు. దొండకాయను తినకూడదు. చాలామంది తెలియక ఈరోజు దొండకాయ కూరను వండుకొని తినేస్తూ ఉంటారు. కానీ ఈరోజు దొండకాయ కూరను తినకూడదు. భవిష్యత్తులో అనేక బాధలు అనుభవించాల్సి వస్తుంది కూడా. ఈ కూరను తినకూడదు. దొండకాయ, నాన్ వెజ్ ఈ రెండింటిని ఈరోజు ఈ కూరను ఏ రూపంలోనూ తినకూడదు. కాదని తింటే గణపతి ఆగ్రహానికి గురి అవుతారు. కాదని ఈరోజు దొండకాయ నాన్ వెజ్ తినాలంటే దరిద్రం పడుతుంది, కష్టాల పాలైపోతారు, మీ చేతిలో పైసా కూడా మిగలదు. ఈరోజు ఎవ్వరూ దొండకాయ తినవద్దు. నాన్ వెజ్ మాత్రం పుత్రవ్రతం పూజ చేసేవారు తినకూడదు. అందరూ ఈరోజు ఈ కూరను తినకుండా జాగ్రత్తగా ఉండండి, లేదంటే కష్టాల పాలైపోతారు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.